జోగులాంబ గద్వాల జిల్లా ఎంపీ మల్లు రవి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మల్లు రవి గద్వాలకు విచ్చేసిన సందర్భంగా గద్వాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ జెడ్పీ సరిత ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలకు ముఖ్యమంత్రి ఇప్పటికే నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. గద్వాల నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సరిత ఆరు గ్యారంటీలపై పరిశీలన చేసి సంక్షేమ పథకాలు పేదలకు అందేలా కృషి చేస్తుందని ఆమె అన్నారు.
పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి స్వాగతం పలికినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చివరి రోజు వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గెలుస్తుందనే ధైర్యంతోనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఆదమరిచి నిద్రపోతుంటే ఆ టైంలో ఒక కొత్త రహస్య ఒప్పందం చేసుకుని ఒక్క రోజులోనే ఐదారు వేల ఓట్లతో ఎమ్మెల్యే ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. నిజంగా ఎమ్మెల్యే ఓడిపోయే పరిస్థితి లేదు. అందువల్లనే ప్రజలందరూ ప్రజలందరూ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఆ రెండు పార్టీలు కలిసి ఓటేసుకుంటాయని తెలుసుంటే ప్రజలు ఇంకొక ఇరవై వేలు మెజారిటీ ఇచ్చి గెలిపించేవారు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంటులో ఏడు అసెంబ్లీల్లో ఆరు అసెంబ్లీల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఓట్లు వేయటం వల్ల తొంభై నాలుగు వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా గెలవటం జరిగింది. అలానే ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా గద్వాలకి వస్తుంటే అనంతపురం అనంతపూర్ నుంచి ఇప్పటి వరకు ఎడతెరపి లేకుండా ప్రజలు కారులు నీరాజనాలు పట్టారంటే ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీని బ్రతికించి మాకు మేలు చేయాలి అనేటటువంటి సందేశాన్ని తెలియజేయడానికే ఈ పెద్ద స్వాగతం అని నేను భావిస్తున్నాను. ఐదు వందల రూపాయలకే వస్తుంది. నేను చెప్తున్నాను, ఒక్క మహిళగా ప్రజానాయకురాలుగా పేరు పొందినటువంటి సరితమ్మ గారు ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఐదు మండలాలు తిరిగి ఆ గ్యాస్ సిలిండర్ వస్తుందా రావటం లేదా, రెండు వందల యూనిట్స్ వస్తున్నాయా లేదా, బస్సులో ఆడవాళ్ళని ఫ్రీగా నడుస్తున్నాయా లేదా చూడాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జి ఎమ్మెల్యేగా సరితమ్మ గారికి.